October 8వ తారీఖు బుధవారం రోజున ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులను iddaru వ్యక్తులు vethukkuntu రాబోతూ ఉన్నారు. అంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల వద్దకు iddaru వ్యక్తులు వారిని vethukkuntu రాబోతూ ఉన్నారు. ఇంతకీ October 8వ తారీఖు బుధవారం రోజున కుంభరాశిలో జన్మించిన వ్యక్తులని ఏ వ్యక్తులు vethukkuntu రాబోతూ ఉన్నారు? ఈ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512.
యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు అనేవి ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ఈరోజు దిన ఫలాల ప్రకారం కుంభరాశి వారికి ఎలా ఉంది ఏంటి అనేటటువంటి అంశాలను కూడా తప్పకుండా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్గా రావాలి అంటే తప్పకుండా కూడా వీడియోని చివరి వరకు చూడండి. అలానే వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3 పాదాలు, శతభిషం 2, 3 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ కుంభరాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో శనిదేవుని యొక్క ప్రభావం ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రస్తుతమైతే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి శనిదేవుని నుండి మంచి లాభాలే ఉన్నాయి. శనిదేవుడు వీరికి పూర్తిగా అనుకూలిస్తూనే ఉన్నారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థిక సహాయాన్ని చేసే అలవాటు ఎక్కువగా ఉంటుంది. శనిదేవుడు వీరికి ఈ సమయంలో పూర్తిగా అనుకూలించి వీరు చేసేటటువంటి మంచి పనులలో తప్పకుండా శనిదేవుని అనుగ్రహం అనేది ఉంటుంది. వీరు ఏ పని చేసినా శనిదేవుడు వీరికి అనుకూలించబోతూ ఉన్నారు. ఇక చాలామంది కుంభరాశి వారికి ఖచ్చితంగా కూడా శనిదేవుని యొక్క దుష్ప్రభావాలే ఉంటాయనుకుంటారు. కానీ శనిదేవుని యొక్క దుష్ప్రభావాలే కాదు, అనుకూలమైనటువంటి ప్రభావాలు కూడా ఉంటాయి. శనీశ్వరుని యొక్క అనుకూలమైనటువంటి ప్రభావాలతో వీరు తప్పకుండా కూడా అదృష్టవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. శనీశ్వరుని యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు ఇలా కుంభరాశి వారికి శనిదేవుని యొక్క అనుకూలమైనటువంటి ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికమైనటువంటి ఫలితాలు ఈ సమయంలో బాగున్నాయని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా తప్పకుండా కూడా ఈ యొక్క కుంభరాశి వారికి అంటే తోటి స్నేహితుల నుండి కావచ్చు, కుటుంబ సభ్యుల నుండి కావచ్చు, ఆర్థికమైనటువంటి ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. అలానే వీరికి వ్యాపారం ఏదైనా చిన్న వ్యాపారం ఉన్నా సరే ఈ సమయంలో శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో ఆ చిన్న వ్యాపారం కూడా చాలా అద్భుతంగా నడుస్తుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులని ఇద్దరు వ్యక్తులు vethukkuntu రాబోతూ ఉన్నారు. ఇంతకీ ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అంటే గనక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక చిన్ననాటి స్నేహితులు. అంటే వీరు చిన్నప్పుడు ఎప్పుడో కలిసి చదువుకున్నటువంటి ఇద్దరు మిత్రులు, ప్రాణ స్నేహితులు మళ్ళీ ఏదో ఒక పార్టీలో కానీ, ఫంక్షన్లో కానీ, లేదా వారే స్వయంగా మిమ్మల్ని vethukkuntu మీ ఇంటికి రావటం కానీ జరుగుతుంది. ఇలా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఇద్దరు వ్యక్తులు వారిని vethukkuntu రాబోతూ ఉన్నారు. ఇక మీ ఆనందానికి అయితే అవధులు ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే మీరు ఆనందపడేటటువంటి సంఘటనలు ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి మాత్రం అనుకోవచ్చు, అంటే కొంతమంది తమ జీవితంలో కష్టాలని అనుభవిస్తున్నామండి, మేము అసలు సంతోషంగా లేము, చాలా సమస్యలు ఉన్నాయి అని అనుకోవచ్చు. కానీ నిజానికి కష్టాలు లేకుండా ఏ వ్యక్తులు కూడా ఉండవు. ఎంత గొప్ప వ్యక్తులు అయినా సరే ఏదో ఒక సమయంలో గ్రహాలు అనేవి అనుకూలించకపోవటం కావచ్చు, లేదా గ్రహాలు అనేవి వీరికి అనుకూలంగా లేకపోవటం కావచ్చు. ఇలా ఏదైనా ఒక సమస్య ఉన్నా, గ్రహాల యొక్క అనుకూలత లేకపోయినా సరే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా శుభప్రదంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి వ్యాపారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారిని ఇద్దరు వ్యక్తులు అంటే చిన్ననాటి స్నేహితులు అయితే కుంభరాశి వారిని vethukkuntu రావటం అయితే జరుగుతుంది. అలానే వీరు ఎప్పటి నుండో పడుతున్నటువంటి కష్టానికి ఈ సమయంలో ప్రతిఫలం అనేది లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. వీరు పడుతున్నటువంటి కష్టాలు ఈ సమయంతో మాయమైపోతాయి. ఖచ్చితంగా కూడా ఈ యొక్క కుంభరాశి వారికి జీవితంలో ఇక అంటే చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, మాకు సుఖం సంతోషం అనేదే లేదు, మాకు ఎప్పుడూ కూడా లైఫ్లో కష్టాలే ఉన్నాయని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి ఈ సమయం అనేది తప్పకుండా కూడా అనుకూలంగా మారబోతూ ఉంది. అలానే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వృత్తి యందు వ్యాపారం యందు అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఈ సమయం అయితే చిన్ననాటి మిత్రులను కలుసుకోవటం జరుగుతుంది. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో చిన్ననాటి స్నేహితులను కలుసుకోవటమే కాకుండా వారితో సరదాగా మాట్లాడటం, కష్ట సుఖాలను షేర్ చేసుకోవటం, వారితో కాస్త సమయాన్ని స్పెండ్ చేయటం ఇలా అయితే కుంభరాశి వారు చేస్తారు. అలానే వీరికి ఆర్థిక పరంగా ఏవైనా కష్టాలు ఉన్నా సరే వీరి యొక్క తోటి స్నేహితులు ఖచ్చితంగా కూడా వారిని ఆదుకోవటం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా శుభప్రదంగా ఉంది. కుంభరాశి వారికి ఇక విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతుంది. కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఏ విషయం వల్ల అయినా కష్టపడుతూ ఉంటే గనక మీరు భయపడవద్దు, అలానే వెనకడుగు వేయకూడదు. మీరు పడుతున్నటువంటి కష్టం అనేది ఏదో ఒక రోజు ఖచ్చితంగా కూడా తొలగిపోతుంది. మీ యొక్క అంటే శ్రమకి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది. మీ యొక్క శ్రమకు తగిన ప్రతిఫలాన్ని మీరు అతి త్వరగా చూస్తారు. ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగిపోండి. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి October 8వ తారీఖు బుధవారం రోజున వారిని vethukkuntu ఏ వ్యక్తులు రాబోతూ ఉన్నారని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.